నెమలి చిలుక కాకిల కథ. ఒక అడవిలో ఒక చిలుక, ఒక నెమలి ఎంతో కలిసి మెలిసి ఉండేవి. నెమలి చిలుకతో,
నీ ఎర్రని ముక్కు చాలా అందంగా ఉంటుంది. నిన్ను జనం ఇండ్లలో పెంచుకోవడానికి ఇష్టపడతారు అంది.
చిలుక నెమలితో,
నీ ఈకలు చాలా అందంగా ఉంటాయి. నిన్ను జనం తోటల్లో పెంచుకోవడానికి ఇష్టపడతారు అంది.
ఆ అడవిలో ఉన్న కాకికి వీటితో స్నేహం చేయాలని కోరిక. కానీ వీటికి ఇష్టము లేదు. ఒకరోజు ఒక పిల్లి చిలుకను పట్టుకోబోగా అది చూసిన కాకి అరిచింది. అప్పుడు మిగతా కాకులు జత కలిసి వాటి అరుపులతో పిల్లి పారిపోయేటట్లుగా చేశాయి. ఒకరోజు సాయంత్రం నెమలి పించం విప్పి ఆడుతుండగా తోడేలు దానిని చూసి పట్టుకోబోయింది. కాకి చూసి అరవగా మిగతా కాకులు వచ్చి తోడేళ్లు ముక్కులతో పొడిచి తరిమాయి. తర్వాత చిలుక, నెమలి రెండూ కలిసి కాకికి కృతజ్ఞతలు తెలియజేశాయి.